Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో నిన్న అఫీషియల్గా లాంచ్ చేసిన Nothing by C M F Phone one అనే మొబైల్ యొక్క రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ యొక్క మొబైల్ మనకు six G B one twenty eight G B fifteen thousand triple nine రూపీస్కి, eight G B one twenty eight G B seventeen thousand triple nine రూపీస్కి అయితే లాంచ్ చేస్తారు. అలాగే సపరేట్గా ఒక స్టాండ్ ఎనిమిది వందలకి, సపరేట్గా ఒక కేసు పదహైదు వందలకి, సపరేట్గా ఒక ల్యాన్ యార్డ్ ఎనిమిది వందలకి, సపరేట్గా ఒక కార్డు హోల్డరు ఎనిమిది వందలకి అయితే లాంచ్ చేస్తారు. అదే సపరేట్గా ఛార్జర్ కూడా మనకు ఎనిమిది వందలకి అయితే లాంచ్ చేస్తారు. ఒరే ఒక పని చేయండిరా, మీరు సపరేట్గా బ్యాటరీ, సపరేట్గా డిస్ప్లే, సపరేట్గా మైకు, సపరేట్గా కెమెరాస్ ఇవ్వండి, ఇంట్లోనే మేము కూర్చొని అన్నీ అసెంబుల్ చేసుకుని ఉంటాం. ఇది చేసాకైనా కొంచెం తెలివి ఉండాలి. ఎందుకంటే వీళ్ళు కంప్లీట్గా ఈ యొక్క మార్కెటింగ్ స్ట్రాటజీ అని తొక్కతోలు అని ఈ రకంగా అయితే తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇదే ఛార్జరు ఇవి బాక్స్లో పెడితే ప్రైస్ ఎక్కువ అవుతుంది, అందుకోసం విడదీసి అమ్మితే కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది, చాలామంది గొర్రెలు కొనేవాళ్ళు ఉంటారని వీళ్ళ యొక్క స్ట్రాటజీ ఇదనమాట. కొంచెం అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంతకుముందు వీళ్ళు నథింగ్ విషయంలో కూడా ఇదే అయితే చేశారు. ఎనీహౌ ఈరోజు ఈ యొక్క వీడియోలో ఈ యొక్క నథింగ్కి సంబంధించిన సిఎంఎఫ్ ఫోన్ వన్ తీసుకోవాలా లేకపోతే ఊది పక్కన పడేలా అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. బై the way, దీనికంటే బెటర్ మొబైల్ ఇదే ప్రైస్లో ఉంది, అది ఏంటనేది కూడా ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం క్లారిటీగా అండ్ డీటెయిల్గా అయితే షేర్ చేసుకుంటాను. దానికంటే ముందు మీరు కనుక మన యొక్క ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే కనిపిస్తున్న లైక్ని బటన్ని అయితే ప్రెస్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం ఏదైనా మాట్లాడుకోవాలి అంటే దీని యొక్క డిజైన్ దీని యొక్క డిజైన్ అయితే గమనించండి, కంప్లీట్గా యూనిక్ లుక్తో అయితే కనిపిస్తుంది. అలాగని చెప్పేసి న్యూ ట్రెండీ డిజైన్ అయితే కాదు. ఇలాంటి డిజైన్తో నేను నోకియా ఈ ఫార్టీనో ఏదో చూశాను, అది కూడా మనకు ఒక ఇరవై సంవత్సరాల కింద. అటువంటి డిజైన్ అయితే గుర్తుకొస్తుంది, ఏం కొత్త డిజైన్ అయితే కాదు ఇది. అండ్ అంతేకాక మనకు దీనికి ఒక కేస్ అని ఒక స్టాండ్ అని ఇలా అయితే తీసుకొచ్చారు. ఇవి కూడా చూడండి దీని యొక్క ప్రైసెస్ ఏ రకంగా ఉన్నాయనేది. ఇది కంప్లీట్గా మనకు మన యొక్క డబ్బుల్ని దోచుకోవడానికి తప్ప ఇంకా ఎందుకు అయితే కాదు. ఎందుకంటే మనకు సపరేట్గా యాభై రూపాయలు వంద రూపాయలు పెడితే పౌచ్కే స్టాండ్ వస్తుంది, అది కొనుక్కోవడం బెటర్. దీన్ని జోలికి పోకుండా ఉండడమే మంచిది. ముఖ్యంగా డిజైన్ విషయానికి వస్తే డిజైన్ ఓకే, అలాగని చెప్పేసి తోపు అని చెప్పే చెప్పేదానికి కూడా ఇక్కడ పెద్దగా అయితే ఏమీ లేదు. అండ్ అలాగే దీనికి ఒక క్రోన్ బటన్ అయితే ఇచ్చారనమాట, అంటే మనకు తిప్పుకోవడానికి. సో దీని ద్వారా కొన్ని మొబైల్లో మీరు అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకోవచ్చు, ఇదొక విషయము. మరి ఇది కూడా అంత బాగా ఉపయోగపడుతుందా అంటే ఇది కూడా మరీ అంత పెద్దగా ఉపయోగపడదు. కాకపోతే ఉన్న ఒకటే ఉన్న ఒకటే, కాకపోతే యూనిక్గా కనిపించాలని వీళ్ళు ఈ రకంగా ఈ యొక్క మొబైల్కి ఇచ్చినట్లయితే మనం తెలుసుకోవచ్చు. అండ్ దీని యొక్క స్పెసిఫికేషన్ జోలికి పోతే ముందుగా మనం దీని యొక్క డిస్ప్లే గురించి మాట్లాడుకుందాం. Six point six seven inch full H D plus AMOLED display, one twenty hertz refresh rate, up to two thousand nits peak brightness ఉంటుంది, హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ ఉంటుంది, always on display and display finger print స్కానర్తో అయితే వస్తుంది. డిస్ప్లే మాత్రం చాలా అద్భుతమైన డిస్ప్లే అయితే ఇచ్చారు. డిస్ప్లే మాత్రం మీకు ఫ్లాట్ డిస్ప్లే, ఎటువంటి కర్వ్ డిస్ప్లే అయితే ఉండదు. డిస్ప్లే విషయంలో మాత్రం మొబైల్ వచ్చేసి చాలా బాగా ఉంటుంది. అండ్ మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇది మీకు కంప్లీట్గా ఫోర్ కలర్స్ అయితే వస్తుంది. Orange colour, blue colour, black colour and grey colour అనమాట. కలర్స్ వచ్చేసి మీ పైన డిపెండెంట్. అండ్ మీరు ఒకవేళ ఈ యొక్క సేల్ స్టార్ట్ అయిన ఫస్ట్ డేనే కొంటే మీకు ఈ యొక్క ఆఫర్స్ అనేవి అప్లికేబుల్ అవుతాయి. అది కూడా వెయ్యి రూపాయలే. సిక్స్ జీబీ వేరియంట్లో వెయ్యి రూపాయలు, ఎయిట్ జీబీ వేరియంట్లో మీకు వెయ్యి రూపాయలు అయితే వస్తుంది. ఇది పెద్ద ఆఫర్ అని నేనైతే అనుకోవట్లేదు. అందుకోసమే రెగ్యులర్ ప్రైస్నే నేను కన్సిడర్ చేసి ఈ యొక్క మొబైల్ రివ్యూ గురించి అయితే చెప్తున్నాను based on the specifications. And next దీని యొక్క కెమెరా విషయానికి వస్తే దీంట్లో మీకు back side dual camera setup అయితే ఉంటుంది. పేరుకు మాత్రమే డ్యువల్ కెమెరా, కాకపోతే దీంట్లో ప్రైమరీ కెమెరా మీకు ఫిఫ్టీ మెగాపిక్సెల్, మిగతాది మనకు useless two megapixel depth sensor అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు సిక్స్టీన్ మెగాపిక్సెల్ అయితే ఉంటుంది. Back side four K to thirty frames per second వరకు వీడియోస్ రికార్డింగ్ చేయొచ్చు. ఎలక్ట్రానిక్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ ఉంటుంది. అంటే మీరు వీడియో తీసేటప్పుడు షేకీగా ఉన్న అవుట్పుట్ వచ్చేసి చాలా గింబల్ అవుట్పుట్ లాగా అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఎటువంటి ఈఐఎస్ సపోర్ట్ అయితే ఉండదు. అప్ టు టెన్ ఎయిటీ వరకు మాత్రమే రికార్డింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. Four K video recording front side కెమెరాలో అయితే ఉండదు, ఓకేనా. ఇంకా కెమెరా విషయంలోకి వస్తే ప్రైమరీ కెమెరా వచ్చేసి చాలా బాగానే పర్ఫామ్ చేస్తుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చూస్తాను చూడండి. సో ఈ రకంగా ఈ యొక్క మొబైల్ కెమెరా అయితే వర్కౌట్ అవుతుంది. మీరు ముఖ్యంగా మెయిన్ కెమెరా యూజ్ చేసే వాళ్ళు పెళ్ళిళ్ళకు ఇలాంటివి అయితే సరిపోతుంది. అంతేకాని మీరు పెద్ద పెద్ద షార్ట్ ఫిలిమ్స్కి, వీడియోస్ తీసేకి ఇలాంటి వాటికి ఈ యొక్క మొబైల్ అయితే సెట్ కాదు, ఓకేనా. అండ్ నెక్స్ట్ మనం దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే Dimensity seven thousand three hundred processor అయితే ఇచ్చారు. ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఆటో బాక్స్తో Mali G six one five M C two ఈ యొక్క జీపీయూ అయితే ఇచ్చారనమాట. సో జనరల్గా Dimensity seven thousand three hundred కంటే డైమెన్సిటీ సెవెన్ థౌసండ్ టూ హండ్రెడే బాగా మనకు పర్ఫామ్ చేసింది. కొన్ని నేను చాలా వీడియోస్ అయితే చేసా చూశాను ఈ యొక్క వీడియో చూసే కంటే ముందు. సో చాలా వీడియోస్లో Dimensity seven thousand two hundred ఉన్న ప్రాసెసరే దీనికంటే చాలా బెటర్గా అయితే పర్ఫామ్ చేస్తుంది. అలాగని ఇది చేయదని కాదు, దీనికంటే బెటర్మెంట్ ఉందని మీకు కొంచెం ఒక క్లూ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ ఇది మనకు గేమింగ్ కోసం బాగా ఉంటుంది, ఎడిటింగ్ కోసం కూడా బాగా ఉంటుంది. కాకపోతే ఇది ఒక యావరేజ్ లెవెల్ గేమింగ్ మొబైల్, ఒక యావరేజ్ లెవెల్ ఎడిటింగ్ మొబైల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మీరు ముఖ్యంగా యూట్యూబ్ ఎడిటింగ్ కోసం, కైన్ మాస్టర్ కోసం ఇలాంటి వాటికి ఈ యొక్క మొబైల్ అయితే సెట్ కాదు, గుర్తుంచుకోండి. అండ్ బ్యాటరీ విషయానికి వస్తే five thousand milliamp hour battery, thirty three watts charging support, five watts reverse wireless charging support అయితే చేస్తుంది. ఫైవ్ వాట్స్ ఇది ఉన్న ఒకటే ఉన్న ఒకటే, థర్టీ త్రీ వాట్స్. దీనికే ఇదే ప్రైస్ సెగ్మెంట్లో దీని యొక్క కంప్యూటర్ మనకు around forty four watts sixty six watts అయితే ఇస్తున్నారు. ఆ యొక్క మొబైల్ ఏంటో కూడా నేనైతే చెప్తాను. సారీ, ఇక్కడ డాగ్ డిస్టర్బెన్స్ చేస్తుంది, ఏమనుకోవద్దండి. అండ్ అలాగే దీంట్లో మీరు సపరేట్గా మెమరీ కార్డ్ కూడా వేసుకోవచ్చు. Six G B RAM variant, eight G B RAM variant కూడా ఉంటుంది. ఇంకా మొబైల్ స్లిమ్నెస్ వీటి యొక్క విషయానికి వస్తే వన్ నైంటీ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంటుంది. అలాగే టూ not two grams కూడా ఉంటుంది. బేస్డ్ ఆన్ మీరు ప్లాస్టిక్ బాడీ సెలెక్ట్ చేస్తున్నారా, పాలిమర్ బాడీ సెలెక్ట్ చేస్తున్నారా అనే దానిపైన అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మొబైల్. మరి ఈ యొక్క మొబైల్ ప్రిఫర్ చేయొచ్చా లేదా అంటే నేను ఈ యొక్క బడ్జెట్కి అయితే ప్రిఫర్ చేయను. ఇదే బడ్జెట్కి మీకు రియల్మీ నుంచి రియల్మీ నార్జో సెవెంటీ ప్రో అయితే ఉంది. ఇప్పుడు ఈ యొక్క మొబైల్ మీకు అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది. నాకు తెలిసి పదిహేడు వేలకైతే వస్తుంది. దీనికంటే వెయ్యి రూపాయలు ఎక్కువ పెట్టినట్టయితే మీకు ఏమి ఆఫర్ చేస్తున్నారంటే ఫస్ట్ మీకు sixty seven watts charging support చేస్తుంది. ఇది కేవలం మీకు థర్టీ త్రీ వాట్సే. అలాగే మీకు స్టీరియో స్పీకర్ సపోర్ట్ చేస్తుంది. సిఎంఎఫ్ ఫోన్ మీకు స్టీరియో స్పీకర్స్ అయితే సపోర్ట్ చేయదు.
అలాగే మీకు నథింగ్ ఈ యొక్క నార్జో సెవెంటీ ప్రోలో అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ అయితే ఇచ్చారు ఎయిట్ మెగాపిక్సెల్, దీంట్లో అటువంటిది అయితే ఏమీ లేదు. అలాగే మీకు నార్జోలో స్టార్టింగే ఎయిట్ జీబీ ర్యామ్ వేరియంట్ అయితే వస్తుంది, అదే మీకు పదిహేడు వేలకి. దీంట్లో సిక్స్ జీబీ ర్యామ్ వేరియంట్ మీకు పదహారు వే పదహారు వేలకి అయితే ఇచ్చారు. సో ఏ రకంగా చూసినా రియల్మీ నార్జో సెవెంటీ ప్రో దీనికంటే చాలా బెటర్ మొబైల్ అయితే అవుతుంది. కొంచెం అవుట్డేటెడ్ అయినప్పటికీ దీనికంటే చాలా బెటర్ మొబైల్. లేదు నాకు కొంచెం కొత్త లుక్ కావాలి, తొక్క కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ మొబైల్లోనే పడేయడం అండి. ఇంకా నేనైతే ఏమీ చెప్పను. ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ ప్రైస్కి మళ్ళీ ఛార్జర్ సపరేట్కి ఇది పద్దెనిమిది వేలు అయితే అవుతుంది. సో అంత పెద్ద హోల్ మనకైతే అవసరం లేదు. రియల్మీ నార్జో సెవెంటీ ప్రో తీసుకోండి, సింపుల్గా మీరు ఆశించిన అన్ని ఫ్యూచర్స్ అయితే వస్తాయి. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.